మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామము మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ క్షేమముగా ఉన్నారని తలంచుచూ ఉన్నాము. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఈ వెబ్సైట్లో నేను రాస్తున్నటువంటి బైబిల్ కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. అదేవిధంగా ఈ కార్యక్రమం పూర్వపు ఎపిసోడ్స్ మీరు చూడవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో ఇప్పటికే దాదాపు 90,000 మంది సబ్స్క్రైబ్ చేసి ఇంగ్లీషు, తెలుగు భాషల్లో దేవుని వాక్యం వింటూ ఉన్నారు. మా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రోమా పత్రిక 3వ అధ్యాయంలో నుండి ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. క్రైస్తవ పునాది సత్యములు అనేటటువంటి శీర్షిక మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవ్యము మనకు అర్థం కావాలంటే కొన్ని ప్రాథమిక సత్యాలు మనం తెలుసుకోవాలి. బైబిల్ గ్రంథాన్ని మనము చదివి ఈ ప్రాథమిక సత్యాలు తెలుసుకుంటేనే మనము దేవుని యొక్క జ్ఞానాన్ని పొందగలం. రక్షణ అంటే ఏమిటి అన్నది మనకు స్పష్టంగా తెలిసి ఉండాలి. యేసు క్రీస్తు ప్రభువు ఏ విధముగా మనలను రక్షిస్తూ ఉన్నాడు అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. రోమా పత్రికలో 3వ అధ్యాయములో మీరు చూస్తే అక్కడ రక్షణ ఎవరి కొరకు ఉద్దేశించబడింది అన్న ప్రశ్నకు మనకు సరైన సమాధానం దొరుకుతుంది. రోమాపత్రిక మొదటి అధ్యాయంలో మీరు చూస్తే అక్కడ మనుష్యులు ఏ విధముగా దేవుని విసర్జించి ప్రకృతి ఆరాధికులైపోతారో, విగ్రహారాధికులైపోతారో మొదటి అధ్యాయములో మనకు తెలియజేశాడు. రెండవ అధ్యాయములో చాలామంది అలాంటి విగ్రహారాధన వైపు, ప్రకృతి ఆరాధన వైపు వెళ్ళకపోయినప్పటికీ దేవుని సమాజములోనే ఉంటూ మేము చాలా మంచి వాళ్ళమండి అని చెప్పుకుంటూ వేషధారణతో జీవిస్తూ ఉన్నారు. వారు కూడా దేవుని దృష్టిలో నశించినటువంటి వారే.
మూడోదిగా యూదులు, దేవుని ధర్మశాస్త్రము వారికి ఇవ్వబడింది. అయితే ఆ ధర్మశాస్త్రము కూడా వారిని రక్షించలేదు అని పౌలు గారు అక్కడ రాశారు. చివరికి ఇక్కడ 3వ అధ్యాయములో ఆయన ఏమంటా ఉన్నాడంటే, మీరు చూడండి 9వ వచనములో చూడండి, యూదులేమి గ్రీసు దేశస్థులేమి అందరును పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందు దోషారోపణ చేసి ఉన్నాము. యూదులేమి గ్రీసు దేశస్థులేంటి, యూదులైనా అన్యులైనా దేవుని దృష్టిలో ఈ ప్రపంచంలో రెండు వర్గాల ప్రజలు మాత్రమే ఉన్నారు. ఒకటి యూదులు, రెండవది అన్యజనులు. మనమందరం అన్యజనులు. 99% ప్రపంచ జనాభా అన్యజనులే. ఈ అన్యజనులందరూ పాపములోనే ఉన్నారు. యూదుల పరిస్థితి ఏమిటి? వారు కూడా పాపములోనే ఉన్నారు. ఈ పాపాత్ములకు ఒకే ఒక్క మార్గం ఉంది, అదే యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చేటటువంటి రక్షణ. మీరు చూడండి, 4వ వచనంలో ఏమంటా ఉన్నాడంటే, ప్రతి మనుష్యుడును అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు. ప్రతి మనుష్యుడు అబద్ధికుడే, దేవుడు సత్యవంతుడు కాక తీరడు. దేవుడు మాత్రమే సత్యవర్తనుడు. దేవుడు మహిమ కలిగినటువంటి దేవుడు. ఆయన నామమే మహిమ కలిగినటువంటి నామం. దేవుని పేరే మహిమ కలిగిన పేరు. దేవుని యొక్క సృష్టి ఆయన మహిమను అది చూపిస్తూ ఉంది. ఈ మధ్యలో మనము 2 రోజుల క్రితం చూసాం, జేమ్స్ లావేల్ గారు మరణించటం చూసాం. ఈయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆస్ట్రోనాట్. ఆయన అంతరిక్షములో అనేక ప్రయోగాలు చేశాడు, ప్రయాణం చేశాడు. తన ప్రాణాలకు తెగించి ఆయన అంతరిక్షంలోకి వెళ్ళి అనేక పరిశోధనలు చేయటం జరిగింది. డిసెంబర్ 24, 1968వ సంవత్సరము ఆయన మొట్టమొదటిసారి చంద్రుడు చుట్టూరు కక్షలో తిరిగాడు. మానవ చరిత్రలోనే మొదటిసారిగా చంద్రుడు చుట్టూ కక్షలో తిరగటం ఆయన యొక్క రికార్డ్.
ఆ సమయంలో ఆయన ఏం చేశాడంటే, బైబిల్ తీసుకొని ఆదికాండము మొదటి అధ్యాయములో ఒక మాట చదివాడు. మీరు చూడండి, ఆదికాండము మొదటి అధ్యాయము 5వ వచనము చూడండి. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. దేవుడు మొట్టమొదటిగా సృష్టించినటువంటిది ఏంటి? వెలుగు. ఆయన ఆదికాండము మొదటి అధ్యాయములో ఆ మాటలు ప్రపంచానికి చదివి వినిపించాడు. జేమ్స్ లావేల్ గారు ఆదికాండం మొదటి అధ్యాయాన్ని ఎంచుకున్నాడు. ఆ గొప్ప దినము, ఆ గొప్ప సైంటిఫిక్ డిస్కవరీ చేసినటువంటి రోజు ఆయన ఆదికాండములో మాట చదివాడు. ఎందుకంటే ఆ మాటలు మానవులను ఎంతో ఉత్తేజపరిచేవి అని ఆయన అన్నాడు. దేవుణ్ణి మహిమపరచటం క్రైస్తవుడు మాత్రమే దేవుణ్ణి ఆ విధంగా మహిమపరచగలడు. జేమ్స్ లావేల్ ఆ విధముగా దేవుని మహిమపరచటం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎక్కువ మంది అలాంటి స్థితిలో ఉన్నారా? మీరు చూడండి, పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే 10వ వచనము చూడండి. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెదకువాడెవడునూ లేడు, అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల కింద సర్పవిషమున్నది. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు అని పౌలు గారు రాస్తూ ఉన్నారు. ఆదాము మొదలు పెట్టి ఆదాము దగ్గర నుండి నేటి వరకు ఈ ప్రపంచములో పుట్టిన ప్రతి మనిషి పాపము చేత కలంకము చేయబడినటువంటి వాడే. ఆ సత్యాన్ని మనము గ్రహించాలి. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. మనిషి యొక్క చిత్తము ఆ యొక్క పాపము చేత మలినం చేయబడింది. గ్రహించువాడెవడును లేడు. మనిషి యొక్క జ్ఞానము కూడా ఈ పాపము చేత కలంకము చేయబడింది.
మానవుడు అనేక రకాలైనటువంటి గొప్ప ఆవిష్కరణలు చేస్తూనే ఉన్నాడు, కాదంటలేదు. ఈ రోజున మీరు చూస్తే పెద్ద పెద్ద విమానాలు చేస్తూ ఉన్నారు, శాటిలైట్లు చేస్తూ ఉన్నారు, ఇంకా వైర్లెస్ పరికరాలు చేస్తూ ఉన్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఒక డ్రైవర్ లేకుండానే నడిపేటటువంటి కార్లు చేస్తూ ఉన్నారు, రోబోలు చేస్తూ ఉన్నారు, ఒక డాక్టర్ కూడా చేయలేనటువంటి సర్జరీలు చేసే రోబోలు చేస్తూ ఉన్నారు, చాలా గొప్ప పనులు చేస్తూ ఉన్నారు. మన తాతల కాలంలో ఊహించినటువంటివి కూడా ఈ రోజున మనము బజారుకెళ్ళి మార్కెట్లో చూస్తూ ఉన్నాం. అయితే మనిషి అంత జ్ఞానం కలిగినటువంటి వాడైనప్పటికీ అతని జ్ఞానము పాపము చేత చెడిపోయింది. దేవుడు అందుకే ఏమంటా ఉన్నాడంటే, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. ఎందుకని వారు పనికి మాలిన వారైపోయారు? దేవుని వెదకు వాడెవ్వడు లేడు. దేవుణ్ణి వెదికేటటువంటి వాడు ఎవడు లేడు అని ఆయన అంటూ ఉన్నాడు. మీరు అనవచ్చు, అదేంటయా దేవుణ్ణి వెదకేవాడు ఎవడు లేడంటావేంటి? ఎటు చూసినా జనము మరి ఆలయాల వైపు పరిగెత్తుతూ ఉన్నారు. ఈ యొక్క ఆలయాలు మనుష్యుల చేత నిండిపోయి ఉన్నాయి. అదే విధముగా మీరు నదుల్లో చూస్తూ ఉంటే లక్షలాది మంది పుణ్యస్నానాలు చేస్తూ ఉన్నారు. ఇంకా లక్షలాది మంది అనేక పర్వతాలకు దేవుని తెలుసుకోవటానికి వెళ్తూ ఉన్నారు కదా అని మీరు అనవచ్చు. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే, వారందరూ కూడా నిజమైనటువంటి దేవుని వైపు వెళ్ళటం లేదు. వారందరూ కూడా నిజమైన దేవుణ్ణి విసర్జించి సాతాను సృష్టించినటువంటి వాటి వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 20వ వచనములో మీరు చూడండి. 1 కొరింథీ 10వ అధ్యాయము 20వ వచనము, అన్యజనులర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. అన్యజనులు అర్పించేటటువంటి బలులు అవి దేవునికి కాదు.
దయ్యములకే అర్పించుచున్నారు. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి. మనము నిజమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుకు అర్పించకుండా ఇతరులకు చేసేటటువంటి ఏ పుణ్యకార్యమైనా, ఏ మంచి కార్యమైనా, ఇంకా ఏ బలైనా, ఏ అర్పణైనా అది దేవుని యొద్దకు వెళ్ళటలేదు. అది సాతాను దగ్గరికి వెళ్తూ ఉంది. అది దయ్యములకు అర్పించబడుతూ ఉంది. అందుకనే పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, దేవుని వెదకువాడు ఎవడు లేడు. అక్కడకు వెళ్ళినటువంటి వారు కూడా వారి యొక్క స్వంత స్వకీయమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి వాటి కోసమే వెళుతూ ఉన్నారు. నాకు ఈ వ్యాపారములో ఎంతో డబ్బులు వచ్చేటట్టు చెయ్యి, లేకపోతే నాకు ఈ అమ్మాయి నన్ను ప్రేమించేటట్టుగా చెయ్యి, లేకపోతే ఈ అబ్బాయి నన్ను ప్రేమించేటట్టుగా చెయ్యి, నాకు ఒక మంచి కారు కావాలి, ఆ కారు నాకు తెచ్చిపెట్టు, నాకు మంచి ఉద్యోగము కావాలి, ఆ ఉద్యోగము నాకు తెచ్చిపెట్టు, లేకపోతే నాకు మంచి కంప్యూటర్ కావాలి, ఆ కంప్యూటర్ నాకు తెచ్చిపెట్టు, ఇంకా నేను అమెరికా వెళ్ళాలి, వీసా తెచ్చిపెట్టు, జర్మనీ వెళ్ళాలి, వీసా తెచ్చిపెట్టు. ఈ విధముగా తమ శరీర సంబంధమైన, లోక సంబంధమైన స్వార్థముతో కూడినటువంటి వాటి కోసమే వారు ఆ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప వారు నిజముగా దేవుణ్ణి వెదకటలేదు. అందుకనే దేవుడు ఏమంటా ఉన్నాడంటే, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. వారందరూ పనికి మాలిన వారైపోయారు. వారు చేసేటటువంటి నీతి కార్యాలు నాకు ఎలాంటి సంతోషము ఇవ్వవు అని దేవుడు అంటూ ఉన్నాడు. మీరు అనవచ్చు, చాలామంది మంచి పనులు చేస్తూ ఉన్నారు కదా, అవి వారిని రక్షించలేవా? మంచి పనులు చేసేవారు చాలామంది ఉన్నారు. వారు మంచి పనులు చేయటం మంచిదే, కాదంటల్లా. ఒక పారిశ్రామికవేత్త పేదవారిని దత్తత తీసుకోవటం మంచిదే, కాదంటల్లా. ఒక డబ్బులున్నటువంటి వ్యక్తి ఒక హాస్పిటల్ పెట్టి పేదలకు సేవ చేయటము మంచిదే, కాదంటల్లా. అయితే ఆ మంచి పనులు కూడా అతని యొక్క ఆత్మను రక్షించలేవు. ఆ మంచి పనులు కూడా దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి స్టాండర్డ్స్ని చేరుకోలేవు.
ఉదాహరణకు చెప్పుకోవాలంటే, నేను కాలేజీకి వెళ్ళేటటువంటి రోజుల్లో నేను బయట ఒక హాస్టల్లో ఉండేటటువంటి వాడిని. ఈ హాస్టల్లో చదువుకుంటూ ఉండేటటువంటి రోజుల్లో అప్పుడప్పుడు నేను బయటికి వెళ్ళి ఒక టీ స్టాల్లో టీ తాగుతూ ఉండేవాడిని. ఆ టీ స్టాల్ వ్యక్తి లడ్డూలు కూడా చేస్తూ ఉండేవాడు. నాకు కూడా ఆ లడ్డూలంటే చాలా ఇష్టమైనవిగా ఉండేవి. చక్కటి సువాసన వస్తూ ఉండేది. చక్కటి రమరమలాడేటటువంటి ఆ యొక్క లడ్డూలు చూసి ఆయన ఇచ్చినప్పుడు నేను తిందాము అనుకుంటా ఉండేవాడిని. అయితే ఒకరోజు ఆయన లడ్డూలు ఏ విధంగా చేస్తూ ఉన్నాడో నేను చూశా. ఆయన తన చేతులను ఆ పిండిలో పెట్టి ఆ లడ్డూలు తయారు చేస్తూ ఉన్నాడు. అయితే ఆయన యొక్క చెమట మొత్తము అందులో పడుతూ ఉంది. ఆ లడ్డూలు నాకు తినాలి అని అనిపించలేదు. ఇదేంటి, ఈయన లడ్డూలు చేస్తున్నాడు బాగానే ఉంది, కానీ ఆయన చెమట మొత్తము ఆ యొక్క పిండిలో పడుతూ ఉంది. అయ్యో, ఈ లడ్డూలు నాకు వద్దులే అన్నాను. దేవుడు కూడా అంతే, మంచి సువాసనలు కలిగినటువంటి మంచి కార్యాలు నేను చేస్తూ ఉన్నాను కదా అని మనం అనుకోవచ్చు. అయితే ఆ లడ్డూలు చేసేటటువంటి వ్యక్తి మనకి లడ్డూలు ఇష్టమైన అతడు చేసినటువంటి విధానము మనకు నచ్చల. మన మంచి కార్యాలు కూడా అవి మంచివైనప్పటికీ మన పాపము చేత అవి కలంకము చేయబడ్డాయి. మన పాపము వాటిని అంటుకుంది. అందుకనే యెషయా ప్రవక్త ఏమంటా ఉన్నాడంటే, మా నీతి క్రియలు కూడా నీ దృష్టిలో మురికి గుడ్డల వలె అయిపోయినాయి. Dirty rags. మన నీతి క్రియలు అవి మురికి గుడ్డల్లాగా దేవునికి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అవి పాపము చేత చెడిపోయినాయి. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, మన గొంతులు కూడా పాడైపోయినాయి అంటూ ఉన్నాడు. 13వ వచనములో చూడండి, వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది.
వారి గొంతుక తెరచిన సమాధి. కొంతమంది మాటలు మీరు వినండి, నోరు విప్పితే వారు బూతులు తిడుతూ ఉంటారు. అదే విధముగా తమ నాలుకతో మోసము చేయుదురు. నాలుకతో మోసము చేసేవారిని మనం ఎంతో చూస్తూ ఉంటాం. నేను ఒకసారి కారు కొనాలని వెళ్ళాను. ఆ కార్లు సెకండ్ హ్యాండ్ కార్లు. నేను కాలేజీలో కొత్త కారు కొనటానికి నా దగ్గర డబ్బులు లేవు. అందువల్ల ఈ సెకండ్ హ్యాండ్ కారు కొందామని వెళ్ళాను. ఆ కారులో అమ్మేటటువంటి వాడు తన నాలుకతో, ఈ కారు చాలా మంచిదయ్యా, మంచి మైలేజ్ ఇస్తుంది, చాలా స్మూత్గా వెళ్ళుద్ది, నీకు దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవయ్యా అని నాకు ఆ కారు అమ్మాడు. ఆ కారు కొనుక్కొని నేను వెళ్ళాను. నెక్స్ట్ వీకే అది రోడ్డు పక్కన ఆగిపోయింది. దాన్ని నేను ఒక రిపేర్ చేసేటటువంటి షాప్కు తీసుకెళ్తే ఆ వ్యక్తి ఏమన్నాడంటే, అయ్యా ఈ కారు చాలా పాడైపోయినటువంటి డొక్కు కారు, ఎవరో నిన్ను అబద్ధాలు చెప్పి మోసము చేసి ఈ డొక్కు కారుని నీకు అంటించాడు అని చెప్పాడు. అలా మోసము చేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఈ ఇల్లు చాలా మంచిదని మిమ్మలను మోసము చేసేవారు ఉంటారు. ఈ ఇల్లు చాలా మంచిది కొనుక్కోండి అని ఒక చెడిపోయినటువంటి ఇల్లును మీకు అమ్మేవారు ఉంటారు. ఈ అబ్బాయి చాలా మంచివాడు, ఈ అమ్మాయి చాలా మంచిది అని మీకు అబద్ధాలు చెప్పి వారిని మీకు వివాహము చేసేవారు ఉంటారు. ఈ ఉద్యోగము చాలా మంచిది, ఇదిగో నాకు ఇంత డబ్బు ఇవ్వు అని మిమ్మల్ని మోసం చేసేవారు ఉంటారు. వారందరూ తమ నాలుకతో మోసము చేస్తూ ఉన్నారు. 15వ వచనములో ఏమంటా ఉన్నాడంటే, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. ఈ విధముగా మనుషులందరూ పాడైపోయారు. ఒక్క యేసు క్రీస్తు ప్రభువు తప్ప ప్రతి వ్యక్తి పాపము చేత చెడిపోయినటువంటి వాడే. యేసు ప్రభువు ఎలాంటి పాపం చేయలేదు. ఈ మధ్యలో గరికపాటి నరసింహారావు గారు ఒక మాట అంటూ ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మీరు చూస్తే అక్కడ యేసు క్రీస్తు ప్రభువు ముందుకు వ్యభిచారములో పట్టబడినటువంటి ఒక స్త్రీని వారు తీసుకొని వచ్చారు. యేసు ప్రభువు అక్కడ కూర్చొని ఉంటే వారు ఆయనతో ఏమంటారంటే, యోహాను సువార్త 8వ అధ్యాయంలో చూడండి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, మేము మరి ఆమెను మోషే ధర్మశాస్త్రంలో చెప్పినట్లు రాళ్ళు పెట్టి కొట్టాలి కదా అన్నప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? మీలో పాపము లేని వాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చు. మీలో పాపము లేనివాడు మొట్టమొదటి రాయి వేయండి అన్నాడు. అయితే వారు పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు వెళ్ళిపోయారు. వాళ్ళల్లో ఒక్కడు కూడా రాయి పెట్టి ఆమెను కొట్టలేదు. ఎందుకంటే వారి పాపములు వారికి గుర్తుకు వచ్చినాయి. యేసు ప్రభు ఏమన్నాడంటే, అమ్మా వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా? ఆమె ఏమందంటే, లేదు ప్రభువా అంది. యేసు ప్రభు ఏమన్నాడంటే, నేనును నీకు శిక్ష విధింపబడను, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాను. యేసు ప్రభు కూడా నేను కూడా రాయి తీసుకొని నిన్ను కొట్టను, వెళ్ళిపో అన్నాడు. యేసు ప్రభువు ఆమెను ఎందుకు క్షమించాడు? గరికపాటి నరసింహారావు గారు ఏమంటాడంటే, యేసు ప్రభు కూడా పాపాత్ముడు కాబట్టే ఆమెను వదిలివేశాడు అన్నాడు. అయితే అది చాలా పెద్ద పొరపాటు. పాపము లేని వ్యక్తి ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. తన ఆలోచనల్లో కానివ్వండి, తన మాటల్లో కానివ్వండి, తన క్రియల్లో కానివ్వండి, తన ఉద్దేశాల్లో కానివ్వండి, ఎలాంటి పాపము లేని నీతిమంతుడు ఒక్క ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన కన్యక గర్భము ద్వారా ఈ లోకములో పుట్టాడు. మానవ జాతి యొక్క పాపము ఆయన జన్మకు కూడా అంటుకోలేదు. ఆయన పరిశుద్ధాత్మతో కన్యమరియ గర్భములో చేయబడ్డాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై ఆయన దేవుని కుమారుడిగా జీవించాడు. మానవ శరీరములో ఉన్నటువంటి దేవుడు ఆయన పాపము చేయడు, చేయలేడు. యేసుక్రీస్తు ప్రభువు ఆమెను ఎందుకు క్షమించాడంటే, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనములో కూడా మీరు ఒక మాట చూడండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5:21లో మరి అపోస్తలుడైన పౌలు గారు ఏమని రాస్తా ఉన్నాడంటే, ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. యేసు క్రీస్తు ప్రభువు పాపమెరుగని వాడు, ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. ఎందుకనే మనమాయన యందు దేవుని నీతి అగునట్లు.
దేవుని నీతి మనకు ఇవ్వటానికే ఆయన మన కొరకు పాపంగా చేయబడ్డాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. మన స్వంత స్వనీతితో ధర్మశాస్త్ర సంబంధముగా మనము ఎప్పటికీ దేవుని ఎదుట నీతిమంతులము కాలేము. అయితే యేసుక్రీస్తు ప్రభువు మన స్థానములో శిలువ మీద ఆయన మన శిక్షను అనుభవించాడు కాబట్టి ఆయన యొక్క నీతి మనకు ఇవ్వబడింది. ఆ గొప్ప సత్యాన్ని మనము గ్రహించాలి. అదే నేటి మా ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. రోమాపత్రిక 3వ అధ్యాయములో నుండి కొన్ని సత్యాలు ఈరోజు చూడటానికి మీరు ఇచ్చినటువంటి యొక్క అవకాశమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. ఎవరైతే పాపములో ఉండి రక్షణ పొందని స్థితిలో ఉన్నారో వారు మీ అందు విశ్వాసం ఉంచి రక్షణ పొందటానికి వారికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు. Thank you.